సీజనల్ వ్యాధులు కలరా అటువంటి వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు కలరా చాలా మటుకు మటుమాయమైంది. గతంలో వర్షాకాలం రాగానే కలరా బాగా వస్తుంది. ఇప్పుడు పల్లె ప్రగతి వచ్చి మరి కలరా ఊళ్ళని నీట్గా తయారయ్యి కాబట్టి ఈరోజు మరి బడిబాట కార్యక్రమంలో నేను వచ్చినందుకు పెద్ద ఎత్తున సన్మానం చేసిన మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నా వంతు బాధ్యతగా నేను పదవి ఉన్నా లేకున్నా మా వాళ్ళు ఉన్నారు, ఏ పని మీద వచ్చినా, స్కూల్ పని మీద వచ్చినా ఇంకో పని మీద వచ్చినా ఖచ్చితంగా నేను ప్రజల్లో ఉండి ఆ సమస్య పరిష్కరించడానికి ముందుంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నిన్ననే స్కూల్ రీఓపెనింగ్ అయింది. ప్రారంభోత్సవంలో నందిపేట హై స్కూల్ కానీ, మాక్లూరు మీడియం హై స్కూల్ కానీ ఈ బట్టల పంపిణీ, యూనిఫామ్ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈరోజు కూడా ఇక్కడ బట్టల పంపిణీ కార్యక్రమం చేసి వెళ్తా. ఎందుకంటే నేను ఎన్నికైనాక ఫస్ట్ స్కూల్సే దిగి మనం ఈ స్కూల్ మధ్యలో ఉండేదే నా హోదా. అలా కృషి ఏంటంటే పార్టీలకు అతీతంగా కృషి. నేను ఒక పార్టీ నుంచి ఎన్నికైనా ఆ చైర్ ఏంటంటే అందరికీ సంబంధించింది, అన్ని పార్టీల దగ్గరకు తీసి ఎవరికి ఏ అవసరాలు ఉన్నా తీర్చే మెంటాలిటీ ఉంది. ఇంకోటి ఏంటంటే కొందరు గొప్పతనంగా విలేజర్స్ మీరు ఈడికి రండి, హైదరాబాద్ రండి, రిప్రజెంటేషన్ చేయండి అని ఒక పేపర్ తీసుకొని పోయి చేసి దానికి ఈ నాయకుడు సానుకూలంగా స్పందించిందని పేపర్లు వేసుకునే మెంటాలిటీ నాది కాదు. ఎవ్వరు ఏ సమస్యలు ఉన్నా వాట్సాప్లో మీ సమస్యలు పెడితే నాతోనైతే తీరుస్తాను. మిమ్మల్ని పిలిపించుకునే మెంటాలిటీ నాది కాదు. సింపుల్గా ఉంటా కాబట్టి ఈరోజు ఏంది, ఇంకో పదిహేను రోజులు అయితే పదవి పోతుంది. పదవి ఉన్నా ప్రజల మనకు అంత అభిమానం ఉండాలి, లేకున్నా అంతే. అది మీరు నేర్చుకోవాలా పిల్లలు. నేను గురువులను కూడా కోరేది ఏంటంటే మరి పిల్లలకు జన్మనిచ్చేది తల్లిదండ్రులు అయితే ఆ జన్మను సాధన చేసేది మీరే గురువులు. తల్లిదండ్రుల కంటే గురువులే గొప్పలని నేను భావిస్తాను.
ఈరోజు ఈ పిల్లలే భావి భారత పౌరులు, దాంట్లోనే ఆనిముత్యాలు ఉన్నారు. ఎందరో డాక్టర్స్ కావచ్చు, కలెక్టర్స్ కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, మాబోటి ప్రజాప్రతినిధులు కావచ్చు. కాబట్టి మిమ్మల్ని కోరేది ఏంటంటే వాళ్ళ అభిరుచుల మేరకే పాఠాలు చెప్పండి. పిల్లల అభిరుచి వాళ్ళని ఎలా ఎంకరేజ్మెంట్ చేస్తారు. ఒకరు సైన్స్లో ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒకరు మ్యాథ్స్లో ఉంటుంది, అట్లా ఎంకరేజ్ చేయండి వాళ్ళను. అట్లాగే క్రీడల్లో కూడా ఎవరికి ఏ క్రీడల్లో ఇంట్రెస్ట్ ఉంటే ఆ క్రీడల్లో ప్రోత్సహించండి, మీ బాధ్యత. అట్లాగే వచ్చేది రెయిన్ సీజన్ కాబట్టి సీజనల్ వ్యాధులు వస్తాయి కాబట్టి ఆరోగ్యమే మా భాగ్యం. పిల్లలు మంచిగా ఆరోగ్యంగా ఉంటేనే బాగా చదువుకుంటారు. కాబట్టి నేను ఇద్దరు హెచ్ఎంలను కోరేది ఏంటంటే మీ సరౌండింగ్ ప్రిన్సెస్ అంతా నీట్నెస్ ఉంచండి.